నీవే తల్లివి తండ్రివి కథ నెచ్చెలి అంతర్జాల మాసపత్రిక మార్చి ఏడవ తేదీ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ప్రచురితం. అవునా, మీకు పెళ్ళయిందా? అప్పుడే ఆశ్చర్యపోయాడు రామన్. అంతేనా, ఇద్దరు పిల్లలు కూడా. పాపేమో నైన్త్, బాబేమో సెవెంత్. సుజాత. నోరు తెరిచేశాడు రామన్. చివరికి నిరాశగా అలా కనిపించరే అన్నాడు. అవునా, మా ఫ్రెండ్స్ కూడా అదే చెబుతారు. మురిసిపోయింది. మీ హస్బెండ్ ఏమి చేస్తారు? అడిగింది అంతదాకా వారి మాటలు వింటూ మౌనంగా కూర్చున్న మధుమిత. ఏదో కంపెనీలో నైట్ వాచ్మెన్ గా పనిచేస్తాడు. ఆ మధ్య యాక్సిడెంట్ అయ్యి అతడి కాలికి చిన్న దెబ్బ తగిలింది. నేనే కట్టుకట్టి ట్రీట్మెంట్ ఇచ్చాను. అది గ్యాంగ్ గ్యాంగ్రేన్ గా మారింది. నడవలేని స్థితికి వచ్చాడు. అయ్యో, ఎంత కష్టమొచ్చింది. ఇప్పుడేమి చేస్తున్నారు? ఒక్క జీతంతో ఇల్లు ఎలా గడుస్తోంది? జాలి చూపబోయాడు రామన్. ఇల్లు, భార్య, పిల్లలను అతడు ఎప్పుడు పట్టించుకున్నాడని వాటిని దూరంగా పెట్టి చాలా కాలం అయ్యింది. ఆ తర్వాత యాక్సిడెంట్ జరిగింది. ఎంతైనా భర్త కదా, పైగా నర్సును ఉండబెట్టలేక నేనే ట్రీట్మెంట్ ఇచ్చాను. అప్పుడప్పుడు వెళ్లి చూసి వస్తున్నాను. మమ్మల్ని పట్టించుకొని తన మీద ఇంతకు మించి జాలి పడితే వీలు పడదు నాకు. నేను పిల్లల భవిష్యత్తు చూసుకోవాలి కదా నిర్లిప్తంగా చెప్పి పేషెంట్లకు సంబంధించిన రికార్డులో తలదూర్చేసింది సుజాత. అంతదాకా ద్వంద్వార్థపు మాటలతో చెలరేగిపోయిన రామన్ నోరు మూతపడిపోయింది. ఇద్దరు పిల్లలతో అలాగ్గా బతికేస్తున్న ఆమె ధీరత్వానికి, తమను పట్టించుకొని మొగుడుని కాదనుకున్న తెగువకు భయపడిపోయాడు కాబోలు. నర్సు సుజాతది చిత్తూరు పక్కన పల్లె ఆట. మిగిలిన నర్సులు, అటెండర్లు, ఆయాలు అందరూ దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందినవారు. బతుకు తెరువు కోసం వచ్చి ఇక్కడ చాలీ చాలని వేతనాలతో ఉద్యోగాలు చేస్తున్న వారే. వివిధ భాషలు కలగలిసిన వింతైన మరో సంకర భాషలో సాగింది వారి సంభాషణంతా. బెంగళూరులోని కార్పొరేట్ ఆసుపత్రి అది. అక్కడ వైద్యం చాలా ఖరీదు. ఐసీయూలో అయితే మరీను. కోవిడ్ పాలబడి కుప్పంలోని పిఈఎస్ లో లాభం లేదన్నాక నా సతీమణి ఝాన్సీ ఇక్కడికి తీసుకొచ్చి చేర్చింది. నా నోటిని ముక్కును కలుపుతూ ఆక్సిజన్ మాస్క్ పెట్టి అది ఊపిరాడకుండా వెనుక మెడకు ఊడి రాకుండా వెనుక మెడకు మెడకు పట్టి గట్టిగా బిగించారు. నడుము నుంచి కాస్త పైకెత్తిన బెడ్ మీద శ్వాస అతి కష్టం మీద తీసుకుంటున్నాను. ఆక్సిజన్ మాస్క్ వల్ల తల కాస్తైనా అటు ఇటు తిప్పేందుకు లేదు. పైన ఫాల్స్ సీలింగ్ కు నలుచదరపు లైట్లు దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. నేను కదులుతున్న సవ్వడి వినిపించింది కాబోలు. ఏమంకుల్, ఏమి కావాలి? నిద్ర పట్టడం లేదా? మీకు బాగైపోతుంది, ధైర్యంగా ఉండండి. మూడు నాలుగు రోజుల్లో ఇంటికి వెళ్ళిపోవచ్చు. చూస్తున్న రికార్డు పక్కన పెట్టి లేచి వచ్చి అనునయంగా చెప్పింది సుజాత. ఆమె వంక అబ్బురంగా చూశాను.
ఏమీ లేదు అన్నట్లుగా ఖాళీగా ఉన్న ఎడమ అరచేతిని కదిలించాను. పక్కనే ఉన్న స్టాండుకు తగిలించిన చిన్నపాటి బాటిల్ నుంచి పదహైదు వేల రూపాయలు ఖరీదు చేసే ఇంజెక్షన్ కుడి చేతికి గుచ్చిన కెనాల్ ద్వారా నరాల్లోకి ఎక్కుతోంది. మరి రోజుకోటి చొప్పున పదిహేను రోజులు పోవాలట ఆ ఇంజెక్షన్ లోపలికి, రక్తంలో కలవాలట. ఇంకోవైపు జరుగుతూనే ఉన్నాయి ఒకదాని తర్వాత ఒకటిగా ఎక్స్రేలు, స్కానింగులు. నా చూపుల్లో దీనత్వం కనిపించిందేమో ఊరడింపుగా నా భుజం తట్టి వెళ్ళి యథాస్థానంలో కూర్చుంది సుజాత. ఒక్క సుజాతే కాదు, నర్సులు, వార్డు బాయ్లు, ఆయాలు ఎంత నెమ్మదిగా ఉంటారో. వారు కురిపించే మెత్తటి చిరునవ్వులే మందుల కంటే ఎక్కువగా రోగులను ఆరోగ్యవంతులను చేసి ఇంటికి సాదరంగా సాగనంపుతాయి. కష్టాల కొలిమిలో కాలు కాలుతూనే కాలుతూనే రోగుల పట్ల అంతటి మానవత్వం, దయ, కారుణ్యం చూపడం ఎలా వీలవుతుందో, చిరునవ్వులు పంచే ఓర్పు ఎవరిస్తున్నారో. నిజానికి కాసులతో గలగలలాడే కార్పొరేట్ ఆసుపత్రిలో అట్టడుగున ఉన్న గడ్డిపూలు ఈ నర్సులు. వారిలో చాలా మంది వ్యక్తిగత జీవితాలు అల్లకల్లోలం అయినా తట్టుకుని నిలబడుతున్నారు. తమను ఆశ్రయిస్తున్న రోగుల జీవితాలు నిలబడుతు నిలబెడుతున్నారు. స్త్రీ స్త్రీత్వంలోనే ఆ ధీరత్వం ఉందేమో. ప్రాణాలు నిలబెట్టడం కష్టమని చేతులెత్తేశారు వైద్యులు. బెంగుళూరు వెళ్లడం మంచిది, అక్కడికి వెళ్ళినా ఏమవుతుందో చెప్పలేము అని చెప్పేశారు. అమ్మ, నాన్న, మా అమ్మ, అక్క, బావ ఉన్న నిర్ణయాన్ని ఆమెదేనని చెప్పి పక్కకు తప్పుకున్నారు. ఆమెకు కూడా కోవిడ్ పాజిటివ్. కాకపోతే నేను చావు బతుకుల్లో ఉంటే ఊపిరి తిరగనివ్వని దగ్గు, ఒళ్ళు కాలిపోతున్న జ్వరం, లేవనివ్వని నీరసం. అప్పటికి ఐదారు రోజులుగా తిండి లేదు. ఎదుటి వాళ్ళు చెప్పే ధైర్యవచనాల్లో అధైర్యం ముందుకొచ్చి భయపెడుతోంది. ఏమి చేసిందో, ఎవరిని ఏమని బతిమాలుకుందో. మరో గంట కల్లా అంబులెన్స్లో మేము, తోడుగా పల్మనాలజిస్టుతో పాటు మరో టెక్నీషియన్. నేను సరే కృత్రిమ శ్వాస సాయంతో కాస్త బాగానే ఉన్నాను. సుజాత మీద మెడ వేలాడేస్తుంది. బాధిస్తున్న కోవిడ్ లక్షణాలతో ముందుకు వంగి ఎగశ్వాస దిగశ్వాసలతో ఆమె వల్ల కావడం లేదు. పైగా బెంగళూరు చేరేలోపు నేనేమైపోతాను అన్న ఆందోళన ఒకవైపు. మాగన్నుగా నిద్రపట్టి కళ్ళు తెరిచేసరికి ఐసీయూలో ఉన్నాను. ఏమండి, ఎందుకు ఏడుస్తున్నారు? మీకేమీ కాదు, చిన్న ఇన్ఫెక్షన్ తప్ప మరే సమస్య లేదట డాక్టర్లు చెప్పారు. ఉబికి వస్తున్న కన్నీళ్లను నాకు కనిపించకుండా కళ్ళ వెతికి బలవంతంగా అణచేస్తూ సుజాత నా ఎదురుగా నిలబడి ఉంది. ఈ కన్నీళ్లు నాకేమవుతుందోనన్న భయంతో కాదే పిచ్చి, నా సేవలో నువ్వేమైపోతావోనన్న దిగులుతో. ఆక్సిజన్ మాస్క్ వల్ల మాట గొంతు దాటి బయటకు రాలేదు. నాకు భయం లేదు అని మాత్రం బలహీనంగా చెప్పి వెళ్ళమన్నట్లుగా చెయ్యి ఊపాను. జీవితం చేజారిపోతున్నప్పుడే తెలుస్తుంది ఎవరి విలువ ఏమిటో. పది పదిహేను రోజుల ముందటి సంగతి. కాలు మీద కాలు వేసుకుని వరండాలో కూర్చుని తాపీగా పేపరు చదువుతున్నాను. ఏమండి?
ఒక మాట అడగనా? టీ కప్పు చేతికిస్తూ అడిగింది సుజాత. ఏమిటో చెప్పు తీసుకుంటూ అన్నాను చిరాగ్గా. మీరు కోప్పండంటేనే చెబుతా, చెప్పమన్నానా? చిరాకు పెరిగింది నా గొంతులో. బెంగళూరులో కార్పొరేట్ ఆసుపత్రి అట, హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ ఏదో ఆఫర్ చేస్తున్నదట, మనం కూడా తీసుకుందామా? కోవిడ్ పాండమిక్ స్టేజ్ చేరింది, పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు. ఆ ఇన్సూరెన్స్ మనం కూడా తీసుకుందామా? చెప్పింది జంకుతూ. నేను చస్తాననుకున్నావా? ఇన్సూరెన్స్ అంటున్నావు, అంత మాత్రం ధైర్యం లేకపోతే ఎలా? పిల్లలు ముక్కు చీదితే ఏడుస్తావు, నీ కాలో చెయ్యో కొంత నొప్పి చేస్తే గగ్గోలు పెడతావు. నువ్వు నేను ఇప్పుడిప్పుడే చావంలే, నీ భయంతో చచ్చిపోతున్నాను. విదిలించి పారేశాను. ఆలోచనల నుంచి బయటకు వచ్చి తల తల నెమ్మదిగా తిప్పి చూశాను. నిస్త్రాణగా కూర్చుని ఉంది నా బెడ్ పక్కనే ఉన్న దివాన్ లాంటి కాట్ మీద. రాత్రి పగలు నిద్రలేదు కదా నా సేవలో. ఎందుకు అమ్మ గుర్తుకు వచ్చింది. సుజాత పిలిచాను. ఆ ఏమి కావాలండి? ఉలిక్కి పడ్డట్టుగా లేచి దగ్గరకు వచ్చింది. అమ్మకు వీడియో కాల్ చేయవా? మాట్లాడలేకపోయాను, ఒక్కసారి.